హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను నైట్ డిన్నర్లోకి బీట్రూట్ చపాతి అండ్ దొండకాయ కర్రీ అయితే చేస్తున్నాను. నేను నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ బీట్రూట్ని క్లీన్గా వాష్ చేసుకొని, వాష్ చేసుకున్న తర్వాత దాన్ని చిన్న చిన్న ముక్కలు చెక్ తీసుకోవాలి. చెక్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇట్లా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. మనము చపాతీ ఎంత పిండి కలుపుకుంటామో దాంట్లో ఈ పేస్ట్ అనేది కలుపుకొని, సరిపోకపోతే కొన్ని వాటర్ వేసుకొని మనం చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో పిండి అలా అయితే కలుపుకున్న తర్వాత, నార్మల్గా అయితే ఆ పేస్ట్ సరిపోదు, కొన్ని వాటర్ వేసుకుంటే మనకు పిండి అనేది మనం మెత్తగా కలుపుకొని ఒక 10 మినిట్స్ అలా మూత పెట్టి ఉంచితే అది కొంచెం మంచిగా చపాతీలు అనేవి స్మూత్గా వస్తాయి. ఇంగో చూడండి, కొన్ని వాటర్ నాకైతే కొన్ని వాటర్ అయితే పట్టిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఇంకా కొద్దిసేపు అలానే బాగా విసికిన తర్వాత చపాతీలు మనం ఏ సైజులో చేసుకుంటామో ఆ సైజులో చేసుకొని మనం నార్మల్గా చపాతీలు ఎలా చేసుకుంటామో అలానే చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది పిల్లలకైనా పెద్దలైనా ఎవరైనా తినొచ్చు, చాలా బాగుంటాయి. ఇది మేమైతే డిన్నర్లోకి అయితే తీసుకున్నాము. చాలా బాగుంది టేస్ట్ కూడా. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసిన, అది కూడా యూట్యూబ్లోనే చూసి. ఇంకెప్పుడు ఒక్కసారి కూడా చేయలేదు. బట్ చాలా టేస్టీగా వచ్చినాయి. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. అసలు పల్చగా కూడా వచ్చినాయి, ఇంకా మందము కూడా ఏం రాలే. ఆ పేస్ట్ వేయడం వల్ల నేను మందం వస్తాయేమో, పిల్లలకి అయితే డైజెషన్ అవ్వదు అనుకున్నాను, కానీ చాలా సాఫ్ట్గా మంచిగా వచ్చినాయి. ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ వీడియో తీసిన ఇంకా ఎలా ఉంటుందా ఏంటి అనేది. నార్మల్గా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని మనం చపాతీలు ఎలా కాల్చుకుంటామో అలా కాల్చుకుంటే మనకు బీట్రూట్ చపాతీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please do watch full. మీకు నచ్చితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల మరొకరికి వీడియో అయితే షేర్ అవుతుంది. మంచిగా మనం చపాతీలు ఎలా కాల్చుకుంటామో అలానే కాల్చుకోవాలి. మంచిగా కాలుతున్నాయి చూడండి. చపాతీలు అయితే పింక్ కలర్లో కొంచెం వెరైటీగా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి ఒకసారి. చపాతీలు చేసి ఇంకా నేనైతే మళ్ళీ దొండకాయ కర్రీ కోసం అయితే ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసుకొని కర్రీ లీవ్స్ వేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే మనకు దొండకాయ ముక్కలు అనేవి ఈజీగా ఉడుకుతాయి కాబట్టి చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేస్తాను నేను. నా దగ్గర అయితే వెజిటేబుల్ కటర్ ఉంది, అది కూడా నేను లాస్ట్ షార్ట్ ఒకటి అప్లోడ్ చేసిన, అది ఫ్లిప్కార్ట్లో నుంచి తీసుకున్నా అని చెప్పేసి.
దాంతోనే చాలా చిన్న కట్టెని ఫ్రై కానీ కర్రీ కానీ ఈజీగా ఫ్రై అవుతున్నాయి. తర్వాత మనము దొండకాయలు ఫ్రై అయిన తర్వాత ఒకటి లేదా రెండు టమాటాలు కట్ చేసుకొని అందులో వేసుకుని ఉడికిన తర్వాత మనకి కారానికి సరిపడేలా కారం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మనకు గ్రేవీకి చపాతీలో కదా కొంచెం గ్రేవీకి కావాలి కాబట్టి కొన్ని నేనైతే ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ పోసి కొంచెం గ్రేవీ లాగా అయితే వేసేసాను. చూడండి, లాస్ట్లో అయితే ఇంకా కొంచెం మనకు ఆయిల్ అనేది ఇట్లా పైకి వచ్చే టైంకి దొండకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది కాబట్టి.